మా సైడ్ బొంబాయి చట్నీ ఎలా చేస్తారో చూపిస్తాను. టిఫిన్ సెంటర్స్లో వాళ్ళైతే బంగాళదుంప ప్లేస్లో ఆనమకాయ వేస్తారు, బట్ మేము బంగాళదుంప వేసుకున్నాం. ఫస్ట్ అయితే పూరి పిండి కలుపుకుందాం. మేమైతే ఎక్కువ పూరి పిండి ఆర్ చపాతీ పిండి కర్డ్తోనే కలుపుకుంటాం, ఎందుకంటే ఆయిల్ తక్కువ పీలుస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కలుపుకున్నాక చిన్న బాల్స్ చేసుకుని పూరిలా రౌండ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కడాయి పెట్టుకుని దాంట్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మినపప్పు, పచ్చనిపప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ క్యారెట్ కూడా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత త్రీ ఆనియన్స్ సన్నంగా కట్ చేసుకోవాలి, అవి కూడా వేసుకుని రెండు పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకున్నాక సాల్ట్ వేసుకుని ఒక్క టెన్ మినిట్స్ మగ్గించాలి. ఆనియన్స్ ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటాయి. అంతలో మగ్గిలోపు రెండు స్పూన్లు శనగపిండి, కొన్ని వాటర్ వేసుకుని ఉండలేకుండా కలిపేసుకోవాలి. మగ్గిన ఆనియన్స్లో స్మాష్ చేసుకున్న ఆలు ఉంది కదా, అది కూడా వేసుకుని పించ్ ఆఫ్ టర్మరిక్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. తర్వాత గ్లాసున్నర వాటర్ వేసుకుని శనగపిండి, అంటే వాటర్ పొంగుతాయి కదా, అప్పుడు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. మన బొంబాయి చట్నీ రెడీ. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్.